నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ప్రతి అప్డేట్ మన ఛానల్లో వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. ఇక వివరాలకు వెళ్తే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు మరి గ్రామ సభల్లో చర్చించి ఇరవై ఆరవ తేదీన ఖచ్చితంగా ఫైనల్ లిస్ట్ పెట్టాలని చెప్పేసి కలెక్టర్లు అయితే మండల అధికారులకు, గ్రామ అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దాదాపు తొంభై తొమ్మిది శాతం ఇందిరమ్మ ఇండ్ల సర్వే అయితే పూర్తయింది. ఇంకో విషయం చూస్తే గతంలో గత పదేళ్ల కింద గత ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి హైదరాబాద్లో కానీ ఇతర కొన్ని గ్రామాల్లో కానీ కొన్ని మధ్యలో ఆగిపోయాయి, కొన్ని పూర్తయినా కానీ మౌలిక సౌకర్యాలు కల్పించక అలాగే అవన్నీ కూడా చాలా పెండింగ్ దశలో అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా బిల్లులను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మౌఖికంగా ప్రకటిస్తుంది. మరి ఆ బిల్లులు మధ్యలో ఆగిపోయినా కొంచెం ఇంకా కొన్ని రిపేర్స్ అవసరమైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం అయితే నిధులు మంజూరు చేస్తాం, వాటిని కూడా పూర్తి చేస్తాం, లాటరీ పద్ధతిలో కానీ నిజమైనటువంటి అర్హులకి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా కేటాయిస్తామని చెప్పి చెప్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అనేక డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మౌలిక వసతులు కల్పిస్తామని ఎమ్మెల్యే కేపీ వివేకానంద పేర్కొన్నారు. సోమవారం కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలో బషీరాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మరి బాచుపల్లి, నిజాంపేట్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయాల లబ్ధిదారుల ఎంపీ ఎమ్మెల్యే కేపీ వివేకానందని మర్యాదపూర్వకంగా కలిసి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయాల వద్ద అధికారులతో సమావేశం నిర్వహించి మౌలిక వసతులను త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులు ఇళ్లలోకి చేరుకునే విధంగా సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా మరి అనంతరం డబుల్ బెడ్రూమ్ ఇల్లులు లబ్ధిదారుల సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే కేపీ వివేకానందని శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఇక దుండిగల్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోని లబ్ధిదారులకు అన్ని వసతులతో పాటు బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించామని తెలియజేశారు. అదేవిధంగా రానున్న రోజుల్లో అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి బాచుపల్లి, నిజాంపేట్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు కూడా మౌలిక వసతు వసతులతో పాటు ఆర్టీసీ బస్ సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా మధ్యలో ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు, గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అయినటువంటి ఇళ్లకు కూడా నిధులు మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఉగాది నాటికి అందరూ కూడా సొంత ఇంట్లకి వెళ్లేలా తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పి ఆశిద్దాం. అందరికీ ఇల్లు రావాలని, అందరూ కూడా ఇందిరమ్మ ఇళ్ల ద్వారా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చెప్పి కోరుకుందాం. అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి, వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.